సమస్యలను ప్రజల్లో చర్చకు పెట్టాలి, ప్రజల మద్దతు చూరగొనాలి, తద్వారా ప్రజలకు మేలు జరిగే విధంగా ప్రణాళికలు రూపొందించుకొని పోరాటాలకు శ్రీకారం చుట్టాలి. కానీ ఈరోజు కేటీఆర్ గారి విధానం ఎట్లుందో నేను మీరు కాదు, స్వయానా కవిత గారే చెప్తున్నారు. కేటీఆర్ గారు ఎక్స్ను వీడాలి, క్షేత్రానికి రావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా తనలో మార్పు రాలేదు. నేను బీఆర్ఎస్ పార్టీని వీడి భారతీయ జనతా పార్టీలో చేరిన వెంటనే ఆగమేఘాల పైన అచ్చంపేట నియోజకవర్గ కేంద్రంగా రాష్ట్ర స్థాయి మీటింగ్ పెట్టిండు ఒక 8-10 వేల మందితోన. ఆ రోజు ఏ ఒక్కటి కూడా ప్రజలకు ఉపయోగకరంగా ఉండేటువంటి మాటలు మాట్లాడలేదు. కేవలం తన బలాన్ని నిరూపించుకునేటువంటి బల నిరూపణ కార్యక్రమం అన్నట్టుగా పెట్టిండ్రు. Guvvala balaraju వెంట ఎవరు వెళ్ళలేదు, అందరు ఇక్కడే ఉన్నారు అన్నారు. మంచిది, పార్టీ ఉనికిని కాపాడుకోవడం వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసిండ్రని అనుకుందాం. కానీ ఆ సభకు వచ్చినటువంటి వాళ్ళందరూ చాలామంది యువతీ యువకులు, నా సోదర సోదరిమణులు మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో బరిలో నిలవడం జరిగింది. ఏ ఒక్కరు కూడా కేటీఆర్ కేసీఆర్ కాదు, ఏ ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి అభ్యర్థులను గెలిపించుకోవడం కోసం అక్కడక్కడ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు పోటీలో ఉన్నారు అంటే కూడా ఎవరు వచ్చి వాళ్ళ కోసం ప్రచారం చేయలేదు, ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించలేదు. కానీ భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి గొప్పతనం, భారతీయ జనతా పార్టీ నాకు ఒక స్వేచ్ఛనిచ్చింది. నిజంగా మన పార్టీ విధానమే డబుల్ ఇంజన్ సర్కార్ అని పోతా ఉన్నాం. అందుకే కేంద్రంలో మన ప్రభుత్వమే 3 సార్లు అధికారంలో కొనసాగుతూ ఉంది. మూడోసారి 20 పైచిలుకు రాష్ట్రాలలో మనమే అధికారాన్ని కొనసాగిస్తూ ఉన్నాం ప్రజా మద్దతుతోన దీవెనలతోనని భారతీయ జనతా పార్టీ చెప్తా ఉంది. అందుకే మళ్ళీ ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామాలలో ఎట్లాగూ పార్టీ గుర్తు కాదు కదా, నేను పార్టీ మారేటప్పుడు ఎవరిని నా వెంబడి రమ్మని కోరలేదు. వారికి కొంత వెల్తి కూడా బాధ కూడా ఉంది కాబట్టి నన్ను నాయకుడిగా నిలబెట్టినటువంటి నేను వాళ్ళని గెలిపించుకోవడం కోసం ప్రచారానికి వెళ్తా, నేను నా తోచిన సహకారాన్ని అందిస్తా అంటే చాలా గొప్ప హృదయంతోన భారతీయ జనతా పార్టీ ఒకసారి పార్టీ మారిన తర్వాత కట్టుబడి ఉంటాడు, అదే పార్టీ విధానాలను అవలంబిస్తూ ముందుకు పోతాడని. కాబట్టి వాళ్ళు రాలేక మా భారతీయ జనతా పార్టీ నాయకులను కార్యకర్తలను వెంబడి తీసుకొని నా దగ్గరికి వచ్చి నా సహకారాన్ని ఆర్జించడం జరిగింది. వాళ్ళేమో సహకారం అన్నారు, నేనేమో నా బాధ్యత అని చెప్పడం జరిగింది. ఆ బాధ్యత ప్రకారం వారు నేనేమో నా బాధ్యత అని చెప్పడం జరిగింది. ఆ బాధ్యత ప్రకారం వారిని గెలిపించుకోవడం కోసం నేను వెళ్ళడము, ప్రసంగాలు ఇవ్వడము, కొన్ని సందర్భాల్లో అయితే కాంగ్రెస్ పార్టీకి ఏం పని